పచ్చర్ల చెంచుల అభివృద్ధికి కృషి చేస్తా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. నంద్యాల జిల్లా సిరివెల్ల మండలంలోని పచ్చర్ల గ్రామంలో ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ సందర్శించారు. పచ్చర్ల గ్రామంలోని ప్రజలందరినీ కలిసి వారి సమస్యలను, కష్టసుఖాలు తెలుసుకుని వారికి కావలసిన సదుపాయాలు కల్పిస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
చెంచులు ఎమ్మెల్యే భూమా అఖిలప్రియకు తమ కష్టాలు చెప్పుకుంటూ రెండు నెలలైనా రేషన్ బియ్యం అందడం లేదని మరియు గత నాలుగు సంవత్సరాలుగా క్యాస్ట్ సర్టిఫికెట్లు మంజూరు చేయడం లేదని, జీవనోపాధి కోసం వెదురు అమ్ముకుంటూ జీవిస్తున్నామని, ఫారెస్ట్ అధికారులు అమ్మని లేదని కేసులు బనాయిస్తున్నారని ఎమ్మెల్యేతో వాపోయారు. తక్షణమే స్పందించిన ఎమ్మెల్యే క్యాస్ట్ సర్టిఫికెట్లు మంజూరు చేయాలని, రేషన్ అందేలా చర్యలు తీసుకోవాలని రెవెన్యూ అధికారులకు ఎమ్మెల్యే ఆదేశించారు. ఈ కార్యక్రమంలో I T D A project officer Varaprasad, forest range officer Anudeep, revenue అధికారులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
మన ఆళ్లగడ్డ ప్రాంతము ఈ ఏరియా అంతా కూడా టైగర్ రిజర్వ్లో రావడం వల్ల గతంలో కొన్ని పనులు జరిగినాయి. వీళ్ళకి పాపము ఎదురు తెచ్చుకోలేరు, ఏ పని చేత కావట్లేదు, ఏ పని చేయలేకపోతున్నారు. అలా అని ఇల్లు వాళ్ళకి ఏదైతే ఈ అడవిని ఇల్లుగా భావించి ఇక్కడే ఉంటున్నారో ఈ దీన్ని వదిలిపెట్టి బయటికి వెళ్ళలేని పరిస్థితి. వెళ్ళినా ఏం చేయాలో ఏం చేయాలో పిఓ గారు ఇక్కడ ఇక్కడే ఉన్నారు. ఆయన కూడా వాళ్ళకి ధైర్యం చెప్పడం జరిగింది. తప్పకుండా వీళ్ళకందరికీ కూడా ఎదుళ్ళు ఏదైతే ఇప్పుడు పర్మిషన్ లేదంటున్నారు పర్మిషన్ లేదంటున్నారు కాబట్టి ఇక్కడ వీళ్ళ నామ్స్ ప్రకారం ఏదైతే ట్రైనింగ్ ఇప్పించి అది హనీ మేకింగ్ కావచ్చు, లేకపోతే నన్నారి కావచ్చు, మే నన్నారి మేకింగ్ కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించి ఆర్థికంగా వాళ్ళకి ఇబ్బంది లేకుండా కట్టించి, ఇంకా కొంతమంది చాలామందికి ఇల్లు లేవు, వాళ్ళకి ఇల్లు కట్టించి అన్ని విధాలుగా కూడా వీళ్ళు ఆదుకోవడానికి నేను ప్రభుత్వం తరపు నుంచి అధికారులు అందరం కూడా కృషి చేస్తామని చెప్పి సందర్భంగా మీ అందరికి కూడా నేను భరోసా ఇస్తున్నాను. ఎందుకంటే గతంలో టైగర్ రిజర్వ్ కాకపో కాక కాకముందు మాకు అన్ని పనులు జరిగిపోయేవి. ఇప్పుడు మాకు ఎందుకు పనులు కావట్లేదని పాపము ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నా అమాయకత్వంగా వీళ్ళకి కూడా అర్థం కావట్లేదు. కాబట్టి నేను కూడా అవసరమైతే పై లెవెల్లో మాట్లాడతాము. దీన్ని ఏ విధంగా మేము చేయగలుగుతామో అన్ని విధాలుగా కూడా మేము సపోర్ట్ కేంద్రం నుంచి అయినా సపోర్ట్ తీసుకొని ప్రత్యేకంగా దేశంలో ఎక్కడ పర్మిషన్ ఉందో లేదో నాకు అనవసరం, పచ్చర్లలో మాత్రం ఆళ్లగడ్డ ప్రాంతంలో మాత్రము స్పెషల్ జీవో తెప్పించి సరైనా సరే నేను పనులు చేపిస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, పిల్లలు ఇంకా ఎవరైనా ఈ చెంచుగూడెంలో ఎవరైనా చదువుకున్న పిల్లలు ఉంటే వాళ్ళకి ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత కూడా మేము తీసుకుంటాము. ఇప్పుడే రేంజర్ గారు కూడా చెప్పినారు, ఈ గెస్ట్ హౌస్, ఈ ఫారెస్ట్ గెస్ట్ గెస్ట్ హౌస్లో కూడా దాదాపుగా యాభై మందికి చదువుకున్న పిల్లలు ఎవరైనా ఉంటే కూడా మా దృష్టికి తీసుకురండి. వాళ్ళకి బయటికి వెళ్ళి ఉద్యోగాలు చేయడానికి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే దానికి తగిన ఉద్యోగాలు కూడా నేను నేను ఇప్పిస్తానని చెప్పి మీ అందరు కూడా భరోసా ఇస్తున్నాను. మీరు ఇంకా కొన్ని సమస్యలు చెప్పినారు, అవన్నీ కూడా పెన్షన్లు, రేషన్ కార్డులు అవన్నీ గవర్నమెంట్ రిలీ రిలీజ్ చేసిన వెంటనే అవి కూడా ఇప్పిస్తాను. కొంతమంది చెంచులు కాని వాళ్ళు మేము బయటికి వెళ్తామని చెప్పి అంటున్నారు. అటువంటి వాళ్ళకు కూడా అటు మహాదేవపురం కానీ లేకపోతే గుండంపాడు కానీ ఏ వాళ్ళు గ్రామంకి వెళ్ళాలనుకుంటే ఆ గ్రామంలో వాళ్ళకి పట్టాలు ఇప్పించి వాళ్ళని ఆదుకుంటామని చెప్పి, ఇల్లు కట్టిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు నేను మన ప్రభుత్వం వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకమైన దృష్టి మా దృష్టికి తీసుకురండి, తప్పకుండా పనులు చేసి పెడతామని చెప్పి మీ అందరు కూడా భరోసా ఇస్తూ, మీరు శోభా నాగిరెడ్డి గారిని, శోభమ్మని మీరు ఏ విధంగా మీ ఇళ్లలో పెట్టుకొని మీ మనసులో పెట్టుకొని ఇప్పుడు కూడా ఆమెను తలుచుకుంటున్నారు, గతంలో వచ్చే తరాలు కూడా ఆమెను తలుచుకునేలాగా మేము పనులు చేస్తామని చెప్పి ఇక్కడ మీ అందరికి కూడా చేతులెత్తి మీ అందరికి కూడా నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.